NTR జిల్లాలో వైసీపీ పాలనలో పేదలకు ఇళ్ల స్థలాల పేరిట అవినీతి, అక్రమాలు పెద్ద ఎత్తున జరగ్గా వీటిని తేల్చేందుకు కూటమి ప్రభుత్వం చేపట్టిన సర్వే కొలిక్కి వస్తోంది. నాడు వైసీపీ పాలకులు గూడు లేని పేదలను వదిలి ఇళ్లు ఉన్న వారికి పట్టాలు కట్టబెట్టేశారు. వైసీపీ ఎమ్మెల్యేలు చెబితే చాలు, అధికారులు పట్టాలిచ్చేశారు. మొత్తంగా జిల్లాలో రెండు వేల నూట పదిహేను మంది అనర్హులకు పట్టాలిచ్చినట్లు తేలింది.
గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అక్రమాలకు అంతే లేదు. కాలనీలు కాదు, ఊళ్లు సిద్ధమవుతున్నాయంటూ జగన్ కోటలు దాటే మాటలే తప్ప ఆచరణలో చూపలేకపోయారు. ఊరికి దూరంగా శ్మశానాలు ఉన్న చోట్ల, లోతట్టు ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలకు కేటాయింపులు చేశారు. వైసీపీ వాళ్లైతే చాలు అర్హులేనంటూ పట్టాలు కట్టబెట్టేశారు. ఫలితంగా అసలైన లబ్ధిదారులు పక్కకెళ్లిపోయారు. ఎన్టీఆర్ జిల్లాలో కూటమి ప్రభుత్వం చేపట్టిన సర్వేలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. ఇళ్ల పట్టాలు పొందిన వారిలో అత్యధికంగా అనర్హులు విజయవాడ డివిజన్లోనే ఉన్నారు. అర్బన్ పరిధిలో ఏకంగా పదహారు వందల ఎనభై ఐదు మంది అనర్హులకు స్థలాలిచ్చేశారు. విజయవాడలో సెంటు స్థలం రేటు ఐదు నుంచి ఎనిమిది లక్షల వరకు ఉంది. ఐదు లక్షల చొప్పున చూసుకున్న ఈ ఒక్క ప్రాంతంలోనే ఎనభై నాలుగు కోట్ల విలువైన స్థలం అనర్హుల చేతిలోకి వెళ్లిపోయింది. జగ్గయ్యపేట, పెనుగంచిప్రోలు, ఇబ్రహీంపట్నం, విజయవాడ రూరల్ పరిధిలోనూ కోట్ల రూపాయల విలువైన స్థలాలు అనర్హులకు కట్టబెట్టారు. విజయవాడ, నందిగామ డివిజన్లలో మూడు వందల ముప్పై ఒక్క స్థలాల్లో సర్వే చేస్తే పూర్తి స్థాయిలో స్పష్టత వస్తుంది.
నిరుపేద కుటుంబానికి పట్టా ఇచ్చి ఆ పట్టాను వీళ్లే కబ్జా చేసి ఒక్కొక్క వ్యక్తి కూడా రెండు మూడు పట్టాలని కబ్జా చేసి పెద్ద పెద్ద ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. మరి సాధారణ వ్యక్తులకు సైతం లోన్లు ఇస్తానని చెప్పి ఏ ఒక్కరికి కూడాను లోన్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు కబ్జాలకు పాల్పడ్డారో, అవినీతికి పాల్పడ్డారో అవన్నీ కూడా వెలికి తీసి నిజమైనటువంటి నిరుపేదలకు పట్టాలు ఇప్పించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
మైలవరంలో ఉన్నటువంటి పూరగుట్టలో రెండు సెంట్లు చొప్పున ఆ రోజున్న టీడీపీ ప్రభుత్వం ఇస్తే, మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో రెండు సెంట్లని సెంటున్నరగా చేసి మరి నిరుపేదలకు అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నాయకులు, కార్యకర్తలు అవకతవకలు పాల్పడి ఇచ్చిన వాటిని కొంతమంది దగ్గర కబ్జా చేసి వాటిని స్వాధీనం చేసుకొని మళ్ళీ వాళ్ళు వాటిని అమ్ముకోవడం జరిగింది.
జగ్గయ్యపేట మండలంలోని ఐదు లేఅవుట్లలో నూట యాభై ఐదు మందికి అక్రమంగా పట్టాలిచ్చారు. గౌరవరం, షేర్ మహమ్మద్పేట, అనుమంచిపల్లి, గండ్రాయి, జగ్గయ్యపేటలో లేఅవుట్లు ఏర్పాటు చేయగా వైసీపీ వారికే స్థలాలు కేటాయించారు. పెనుగంచిప్రోలు మండలంలో పెనుగంచిప్రోలు, నవాబుపేట, అనిగళ్లపాడు, ముచ్చింతల, శివాపురం సహా పదిహేను గ్రామాల్లో పదహారు వందల నలభై ఏడు మందికి ఇళ్ల పట్టాలిచ్చారు. ప్రతి లేఅవుట్లో అనర్హులకు పట్టాలు కట్టబెట్టేశారు. పొలాలు, ఇళ్లు, స్థలాలు ఉన్న వైసీపీ నాయకులను అర్హుల జాబితాలో చేర్చేశారు. తాజాగా అధికారులు చేపట్టిన తనిఖీల్లో ఎనభై ఒక్క మంది అనర్హులని తేల్చారు.
నిర్మాణంలో పిచ్చి మొక్కలు తప్ప ఒక ఇల్లు కూడా ఉండటానికి కానీ కట్టుకోవడానికి కానీ ప్లాట్ల దారులు ఆసక్తి చూపుతున్నారు. మరి గత ప్రభుత్వంలో అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి మరి పేద ప్రజల కోసం ఖర్చు పెడితే ఇంతవరకు మరి వాళ్ళకి ఇల్లు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు.
సెంటు పట్టా భూములని ఎంతో మందికి కేటాయించాడు. అనర్హులకు కూడా కేటాయించి ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ డబ్బులు తీసుకొని సెంటు పట్టాలు ఇప్పిస్తామని చెప్పి, సెంటు భూమి ఇప్పిస్తామని చెప్పి ఎంతో మంది పేదల దగ్గర రక్తాన్ని పిండినట్టు వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసిన పరిస్థితి. వాళ్ళు ఈరోజు ఐదు రూపాయలకి పది రూపాయలకి వడ్డీకి తీసుకొచ్చి మరీ వీళ్ళకి కట్టిన పరిస్థితి.
విజయవాడ పరిధిలో పద్దెనిమిది వందల మంది అనర్హులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇంకా పరిశీలించాల్సినవి మూడు వందల ముప్పై ఉన్నట్లు తెలిపారు. నందిగామ డివిజన్లో రెండు వందల తొంభై మూడు మంది, తిరువూరు పరిధిలో ఇరవై ఒక్క మంది అనర్హులుగా తేల్చారు.
పది లక్షల రూపాయలు విలువ చేసే భూమిని వీళ్ళు డెబ్బై లక్షలకి ఎనభై లక్షలకి ప్రభుత్వానికి ఇచ్చినట్టు చూపించి రైతుల దగ్గర నుంచి అగ్రిమెంట్ చేపించుకొని ఆ రైతుల ఖాతాల్లో డబ్బులు ఇచ్చినాక వీళ్ళు డ్రా చేసుకుని జీకొండూరు అవతల జీకొండూరు దగ్గర ఒకటి ఇచ్చారు, కొండపావులూరు ఇచ్చారు, సూరంపల్లి ఇచ్చారు, పెనమలూరు అవతల కానూరు అవతల ఇచ్చారు. ఒక పేదవాడి మీద ఎంత నిర్లక్ష్యం అండి ఈ ప్రభుత్వానికి. విజయవాడలో ఈ సెంట్రల్ నియోజకవర్గంలో కాయా కష్టం చేసుకునే కుటుంబాలు అంతంత దూరం ఇస్తే ఏ విధంగా అసలు ఇల్లు కట్టుకుంటారు? భూముల్లో డబ్బులు తినేసి దాన్ని మెరక చేయడానికి డబ్బులు తినేశారు, మౌలిక సదుపాయాలని, ట్రైన్లని, కరెంట్ స్తంభాలని డబ్బులు కొట్టేశారు. అంటే పూర్తిగా జగనన్న కాలనీలు ఆదాయ వనరులుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం చూసుకుంది. వాళ్ళకేమో ఇల్లు రాలేదు. మేము వచ్చినాక ఇంటి ఇల్లు ఇద్దామని చూస్తే ఆన్లైన్ లో వాళ్ళ పేరు కనప అంటే వాళ్ళు ఇనెలిజిబుల్.
ఇళ్ల పట్టాలు పొందిన అనర్హులను తొలగించి నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు.